పేదవాడి సొంతింటి కల సాకారం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ఇసుక పాలసీ ప్రవేశపెట్టిందని టీడీపీ Tirupati పార్లమెంట్ అధ్యక్షులు జి నరసింహ యాదవ్ తెలిపారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం సాయంత్రం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీని చంద్రబాబు అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే అమలు చేశారన్నారు. ఫ్రీ శాండ్ పాలసీ అమలు చేస్తూ జీవో నెంబర్ నలభై మూడును విడుదల చేయడం బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి, రాష్ట్ర ప్రగతికి బాసటగా నిలిచిందన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇసుక మాఫియాను నడిపించి ఒక్క ఇసుక కుంభకోణం ద్వారానే సుమారు యాభై వేల కోట్ల రూపాయలకు పైగా ప్రజాధనాన్ని కొల్లగొట్టారని ఆయన విమర్శించారు. పేదలు ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఖర్చయితే అందులో ఇసుక కొనడానికే మూడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉంటుందని ఆయన అన్నారు. అక్రమ ఇసుక తవ్వకాలను నిరోధిస్తూ ప్రజల ప్రగతి ధ్యేయంగా ఈ పాలసీ రూపొందించారని, దీనిపై నిరంతరం విజిలెన్స్ పర్యవేక్షణ ఉంటుందని తెలిపారు. Tirupati లో వైకాపా ప్రభుత్వంలో జరిగినటువంటి పలు అక్రమాలకు సంబంధించి ఎవరైనా భక్తులు, స్థానికులు, ఉద్యోగులు సమాచారం ఇవ్వదలుచుకుంటే తెలుగుదేశం పార్టీ Tirupati పార్లమెంటు కార్యాలయానికి సమాచారం అందజేయవచ్చని ఆయన సూచించారు. Tirupati లో అభివృద్ధి పేరుతో వేసిన రోడ్ల విషయంలోనూ, తిరుమలలో అక్రమంగా తరలించిన విషయంలోనూ ప్రభుత్వానికి బహిరంగ లేఖ ద్వారా సమాచారం ఇవ్వడం జరుగుతుందని, దీనిపై రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర విచారణ చేసి దోషులను తప్పక శిక్షిస్తుందని ఆయన తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
కొన్ని చోట్ల వర్క్ జరగకనే బిల్లులు పాస్ అయ్యాయి, స్మార్ట్ సిటీలో కానీ మున్సిపల్ జనరల్ ఫండ్స్లో కానీ. దీనికి బాధ్యులు ఎవరు? దీనిపైన కూడా సమగ్రంగా కూడా విచారణ చేపట్టడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారికి కూడా త్వరలోనే ఇక్కడ జరిగిన అన్ని విషయాలను కూడా క్షుణ్ణంగా కూడా బహిరంగ లేఖ ద్వారా కూడా వాటన్నిటిపైన ఏ విధంగా విచారణ జరపాలో బహిరంగంగా కూడా విజ్ఞప్తి చేస్తాం ప్రజలందరూ కూడా. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తిరుమల Tirupati కి సంబంధించిన నిధులు ఏ విధంగా దుర్వినియోగం అయ్యాయో అన్నిటిని కూడా అక్కడున్న భక్తులు కానీ, అక్కడున్న ఉద్యోగస్తులు కానీ, అక్కడున్న స్థానికులు కానీ వెంటనే కూడా వాటి వివరాల్ని అందజేసి ప్రభుత్వానికి సహకరించి శ్రీవారి యొక్క నిధుల దుర్వినియోగాన్ని నివారించే విధంగా ప్రజలందరూ కూడా భాగస్వామ్యం కావాలని కూడా పిలుపునిస్తూ, ఇసుక దోపిడీ ఎక్కడా లేని విధంగా భారతదేశంలోనే ఎక్కడా లేని విధంగా ఇసుకని పక్క రాష్ట్రాలకు తరలించి కోట్లాది రూపాయలు సొమ్ము చేసుకున్న ప్రజాప్రతినిధులు కానీ మంత్రులు కానీ వాళ్ళందరిపైన కూడా ఖచ్చితంగా కూడా చర్యలు ఉంటాయని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ.